గచ్చిబౌలి కాల్పుల ఘటనపై మాదాపూర్ డీసీపీ వినీత్ కుమార్ స్పందించారు. ప్రిజం పబ్కు తరచూ బత్తుల ప్రభాకర్ వస్తున్నట్లు తెలిసిందని, దీంతో అతడిని పట్టుకునేందుకు వెళ్లడంతో కాల్పులు జరిపాడని చెప్పారు. బీహార్ నుండి బత్తుల ప్రభాకర్ తుపాకులు కొనుగోలు చేసినట్లు చెప్పారు. 2 పిస్తోల్తో పాటు నిందితుడి నుండి చోరీకి ఉపయోగించే పరికరాలు కూడా స్వాధీనం చేసుకున్నామని అన్నారు. ప్రభాకర్పై ఎక్కడెక్కడ కేసులు ఉన్నాయనే దానిపై ఆరా తీస్తున్నామని చెప్పారు. గచ్చిబౌలిలోని ప్రభాకర్ గదిలో తనిఖీలు చేశామని, ఆయన గదిలో మరొక తుపాకీ స్వాధీనం చేసుకున్నామని మాదాపూర్ డీసీపీ వినీత్ కుమార్ తెలిపారు.
తోనే 2 4 ఇది మన దీన్ని క్యారీ చేస్తున్నాడు. పిస్తోల్ ఎక్కడెక్కడ వెళ్ళినా అక్కడ క్యారీ చేస్తున్నాడు. ప్రతి ఒక్క కాలేజ్లో కూడా రీకీ చేసి లోకల్ వాళ్ళతో టచ్లో వచ్చి అట్లానే is committing crime. ఈ క్రైమ్లో వచ్చే డబ్బులతో ఈ లావిష్ దీనికి అలవాటు పడాడు. ఈ మన ఏరియాలో ఇక్కడ అంతా పబ్లో కానీ, హై ఎండ్ లగ్జరీ అపార్ట్మెంట్స్ కానీ, అలాగే అతనికి కావాల్సిన వాటెవర్ లైఫ్ స్టైల్కి ఇక్కడ హెల్ప్ఫుల్ అవుతుంది కాబట్టి ఇక్కడికి వచ్చాడు. వచ్చేసి ఇక్కడ కూడా ఒక 1 or 2 targets పెట్టుకున్నాడు. పట్టుకున్న క్రమంలో మా టీం ఏది ఫాలో చేస్తున్నారు, ఇతను ప్రతి పబ్కి వెళ్ళాడు. ఆ ఒకటే పబ్ కాదు, ఇంతకుముందు వేరే పబ్కు కూడా వెళ్ళాడు, వేరే జిమ్స్లకు వెళ్ళాడు, అట్లా చాలా విజిట్ చేస్తున్నాడు. It is his life style. Meanwhile మన వాళ్ళ దాన్ని ట్రాక్ చేస్తూ నిన్న అతను అక్కడ ఉన్నాడని క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి అక్కడికి వెళ్ళి పట్టుకున్నారు.
సో హ్యూమిలియేట్ చేసినందుకు అతని మీద బాగా కక్ష పెంచుకున్నాడు. ఆ కక్ష పెంచుకొని వాడు ఇంకా స్టిల్ ఇన్ జైల్లోనే ఉన్నారు. సో అతను బయటకు వచ్చిన తర్వాత అతను ఎలిమినేట్ చేయడానికి ఇతనికి తెలిసిన ఫ్రెండ్స్ ద్వారా బీహార్ రాష్ట్రానికి వెళ్ళి ఒక 2 సందర్భాల్లో ఈ 3 వెపన్స్ ని పర్చేజ్ చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించి కూడా ఫర్దర్ గా ఇతన్ని పోలీస్ కస్టడీలోకి తీసుకొని ఎవరెవరు ఇతనికి సపోర్ట్ చేసినారు, వెపన్స్ కొనడంలోనైనా క్రైమ్ లో అసిస్ట్ చేసిన వాళ్ళందరమైనా ఫర్దర్ గా ఎంక్వైరీ చేసి వాటి మీద తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఆ జైల్లో ఎవరైతే ఇతని మీద ఇతను పగ పెంచుకున్నారో అతన్ని ఎలిమినేట్ చేయడానికి అండ్ ఇట్లనే అఫెన్స్ లో కూడా ఇతను ఈ వెపన్స్ ని క్యారీ చేస్తున్నాడు. సో when ever police parties లేదా ఇంకెవరన్నా ఇతన్ని అప్రహెండ్ చేద్దామని చూసిన సందర్భంలో తప్పించకపోవడానికి అవసరమైతే ఎవరైతే అడ్డుకుంటారో, అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తారో వాళ్ళందరినీ ఎలిమినేట్ చేయడానికైనా ఇతను వెపన్స్ ని ప్రొక్యూర్ చేసుకోవడం జరిగింది. ఇతను దాదాపుగా 80 కేసులలో, అంటే గతంలోనే ఒక 66 కేసుల్లో అరెస్ట్ అయినాడు. ఇప్పుడు 23 కేసులలో అరెస్ట్ మనం ఇప్పుడు వాంటెడ్ ఉన్నాడు. సో ఈ దీంట్లో మనకు నిన్న అతను వెపన్ యూజ్ చేస్తున్నట్టు మనం ఇప్పుడు అప్రహెన్షన్ చేసిన తర్వాత ఎంక్వైరీలో తెలిసింది మనకు. దాదాపు.